Hi viewers, welcome to our channel. Social మీడియాలో ప్రస్తుతం భాగ్యశ్రీ బోర్సే పేరు చుట్టూ ఒక రకమైన హంగామా నడుస్తోంది. ముఖ్యంగా ఆమెకు హీరో రామ్ పోతినేనితో ఉన్న బంధం గురించి వస్తున్న రూమర్లు ఎప్పటికప్పుడు మరింత వేడెక్కిస్తున్నాయి. ఒకటి తర్వాత ఒకటి వస్తున్న వీడియోలు, ఫోటోలు, సోషల్ మీడియాలో షేర్ అవుతున్న కంటెంట్ మొత్తం కలిపి వీళ్ళిద్దరి మధ్యలో ఏదో ప్రత్యేకమైందే జరుగుతుందన్న అనుమానాలను మరింతగా పెంచేస్తుంది. కొద్ది కాలంగా రామ్ భాగ్యశ్రీల పేర్లు tollywood లవ్ బర్డ్స్గా వినిపిస్తున్నాయి. ప్రేమలో ఉన్నారని, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని వార్తలు షికార్లు చేస్తున్నాయి. దీనిపై రామే స్వయంగా స్పందిస్తూ, మా మధ్య అలాంటిదేమీ లేదు, మేము కేవలం మంచి ఫ్రెండ్స్ మాత్రమే అని క్లారిటీ ఇచ్చినా కూడా ఆ క్లారిటీ అభిమానులకు సరిపోలేదు. ఎందుకంటే మీరిద్దరూ ఫ్రెండ్స్ మాత్రమే అని చెప్పినా సోషల్ మీడియాలో పెట్టే పోస్టులు మాత్రం ఆ మాటకు పూర్తి వ్యతిరేకంగా ఉన్నాయి. ఇప్పుడే తాజాగా భాగ్యశ్రీ షేర్ చేసిన వీడియో మాత్రం అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో హాట్ టాపిక్గా మారింది. అమెరికాలో వీళ్ళిద్దరూ ఒకే కారులో ప్రయాణిస్తున్న వీడియోను భాగ్యశ్రీ స్వయంగా షూట్ చేసి షేర్ చేయటం ఆన్లైన్లో వేగంగా వైరల్ అవుతోంది. థియేటర్లలో వీళ్ళిద్దరూ కలిసి నటించిన ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా భారీ విజయాన్ని అందుకుంటూ సాగుతూ ఉండటంతో ఈ ఇద్దరి హాట్ కెమిస్ట్రీ గురించి చర్చలు మరింత వేడెక్కుతున్నాయి. భాగ్యశ్రీకి ఇది మొదటి సూపర్ హిట్ కావటం, రామ్కి కూడా ఇటీవల కాలంలో అందని సక్సెస్ ఈ సినిమా ద్వారా రావటం ఫ్యాన్స్లో ఆనందాన్ని పెంచటమే కాకుండా వీళ్ళిద్దరి మధ్య స్పార్క్ ఉన్నట్టే ఉందని అనిపిస్తోంది. ఈ సందర్భంగా ఓవర్గా క్లోజ్గా కనిపిస్తున్న ఫోటోలు, వీడియోలు అభిమానుల్లో కొత్త డౌట్లు రేకెత్తిస్తున్నాయి. తాజా వీడియోతో భాగ్యశ్రీ కెమెరా పట్టుకొని రికార్డు చేస్తుండగా పక్కనే రామ్ కూలింగ్ గ్లాసెస్ వేసుకొని చాలా స్టైలిష్గా కనిపించాడు. ఇదే నెటిజన్లకు హాట్ టాపిక్ అయింది. కొంతమంది నెటిజన్లు ఘాటుగా స్పందిస్తూ, ఇంకెన్ని రోజులు దాచుకుంటారు, మీ ఇద్దరూ ప్రేమలో ఉన్నారనేది స్పష్టమవుతోంది, పెళ్లి చేసుకోబోతున్నారు అని చెప్పేయండి, ఇలా దాచిపెట్టడానికి ఏముంది అంటూ ప్రశ్నిస్తున్నారు. మరికొందరు మరింత మొండిగా నాటీగా కామెంట్స్ చేస్తూ, మీరు ఇప్పటికే నిశ్చితార్థం చేసుకున్నట్లు అనిపిస్తోంది, ఏమీ లేనప్పుడు ఒకే కారులో టూర్ ఎందుకు, ఫ్రెండ్స్ అంటారా, ఇది ఫ్రెండ్షిప్లా కనిపించడం లేదే అంటూ పలు విధాలుగా రియాక్ట్ అవుతున్నారు. అంతేకాదు, మరికొంతమంది మాత్రం ఈ వీడియోనే ఓవర్ యాక్టింగ్గా అభివర్ణిస్తున్నారు. ఎందుకు ఇలా రెచ్చగొట్టే వీడియోలు షేర్ చేస్తారు, తర్వాత రూమర్లు వస్తే బాధపడతారు, నిజంగా ఏమీ లేకపోతే ఇలాంటి కంటెంట్ ఇవ్వటం అవసరమా అంటూ వారి అసహనాన్ని వ్యక్తపరుస్తున్నారు. కొందరు మరింత ఘాటుగా భాగ్యశ్రీ ఇలా వీడియోలు షేర్ చేయటం ఆమె కెరీర్కే నష్టంగా మారొచ్చు, ఫామ్లోకి వస్తున్న సమయంలో ఇలాంటి కాంట్రవర్సీలు ఎందుకు అంటూ పలు రకాల కామెంట్స్ కూడా చేస్తున్నారు.